సో ఇప్పుడే మరొక breaking news రావడం జరిగింది. మొబైల్ ఫోన్ వాడేవారికి ట్రాయ్ కీలక ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో ఎవరైతే మొబైల్ ఫోన్లు వాడుతూ ఉంటారో వారందరికీ కూడా ట్రాయ్ టెలికాం అథారిటీ ఆఫ్ ఏదైతే మనకి రెగ్యులేటరీ అథారిటీ ఉంటుందో టెలికాంకి సంబంధించి ట్రాయ్ గారు అయితే మనకి కొన్ని కీలక కీలక అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. స్పామ్ కాల్స్ మెసేజ్లపై ఉక్కుపాదం మోపేందుకు టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ట్రాయ్ సిద్ధమైంది. మేనేజింగ్ సర్వీసెస్ వినియోగించుకొని జరిగే మోసపూరిత విధానాల నుంచి యూజర్లను రక్షించేందుకు చర్యలు ఉపక్రమించిందనమాట. ఇందులో భాగంగా పద్నాలుగు సిరీస్తో ప్రారంభమైతే ప్రారంభమయ్యే పద్నాలుగు సిరీస్తో ప్రారంభమయ్యే టెలి మార్కెటింగ్ కాల్స్ను బ్లాక్ చైన్ సాయంతో పనిచేసే డిస్ట్రిబ్యూషన్ లెడ్జర్ టెక్నాలజీ డిఎల్టీకి మార్చాలని టెలికాం కంపెనీలకు సూచించిందనమాట. ఇందుకు సెప్టెంబర్ ముప్పైన గడువుగా నిర్దేశించింది. దీనివల్ల టెలిమార్కెటింగ్ కాల్స్ను నిఘా నియంత్రణ సాధ్యమవుతుందని కూడా ట్రాయ్ అయితే పేర్కొంది. అలాగే సెప్టెంబర్ ఒకటి నుంచి అన్ని టెలికాం కంపెనీలు వెబ్సైట్ లింకులు, ఏ ఇక్కడ ఏపీకే ఫైల్స్, ఓటీటీ ప్లాట్ఫాములతో కూడిన సందేశాలు పంపించకూడదని కూడా ఆదేశాల్లో పేర్కొంది. వైట్ లిస్ట్ ఇక్కడ కాని కాల్ బ్యాక్ నెంబర్లు ఉన్నా కూడా ఆ సందేశాలు నిలిపివేయాలని కూడా సూచించింది. మెసేజ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకునేందుకు కొత్త నిబంధనలు జారీ చేసింది. టెలిమార్కెటింగ్ చైన్తో సరిపోని గుర్తు తెలియని నెంబర్ల నుంచి వచ్చే సందేశాలు నవంబర్ ఒకటి నుంచి పూర్తిగా రిజెక్ట్ చేయాలని కూడా సూచించిందనమాట. రోజు రోజుకు పెరుగుతున్న స్పాట్ అక్కడ స్పాట్ కాల్స్ను స్పామ్ కాల్స్ను నియంత్రించడంపై ట్రాయ్ దృష్టి సారించింది. ముఖ్యంగా అనధికారిక కాల్స్, ప్రమోషనల్ కాల్స్కు నియంత్రణపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా రిజిస్టర్ కాని టెలిమార్కెట్ల కాల్స్ను బ్లాక్ చేయాలని ఇటీవలే ఆదేశించింది. అలాగే ఎస్ఎంఎస్లు టెంప్లెట్లను దుర్వినియోగం పైన కూడా నిఘా పెట్టింది. సాధారణంగా వ్యాపార సంస్థలకు తమ సబ్స్క్రైబర్లకు సందేశాలు పంపించుకునేందుకు హెడర్లను అయితే కేటాయిస్తూ ఉంటారు. ఒకవేళ ఎవరైనా మెసేజ్ హెడ్లు కంటెంట్ ఫ్లాంట్ ఇక్కడ ప్లాంట్స్లను కూడా ఉల్లంఘిస్తే వెంటనే ఆ హెడ్లో కంటెంట్ కంటెంట్ టెంప్లెట్స్ నుంచి కూడా ట్రాఫిక్ను తక్షణమే నిలిపివేయాలని కూడా తాజా ఆదేశాలు అయితే పేర్కొంది. సో ఇక్కడ నుంచి దీనికి ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఎవరైతే మొబైల్ ఫోన్ యూజర్లు ఉన్నారో వారికి వ్యక్తిగత భద్రత కలిగించేందుకు అనవసరమైన కాల్స్ రాకుండా, ఇసుగు పుట్టించకుండా, వారికి ఇబ్బంది లేకుండా అనవసరమైన లింకులు పంపించి వారిని తక్కువ తప్పుదోవ పట్టించే విధంగా చేసే అటువంటివన్నీ కూడా ఈ టెలికాం కంపెనీలు అయితే పంప వెళ్ళనివ్వకుండా చేయాలని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.